ఆయన తెరపైనే విలన్, కానీ నిజ జీవితంలో హీరో. ఇప్పటికే ఎంతోమందికి సాయం చేసి రియల్ హీరో అనిపించుకున్నాడు. కరోనా సమయంలో ఎంతోమందిని ఆదుకుని తన దాతృత్వాన్ని చాటుకున్నారు. కష్టాల్లో ఉన్నామని చెబితే చాలు చేయందించడంలో ముందుంటారు. ఆయన ఎవరో కాదు, బాలీవుడ్ నటుడు సోనూ సూద్. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల దృష్టిలో గొప్ప స్థానాన్ని సంపాదించుకున్న ఈ రియల్ హీరో మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. మహారాష్ట్రలోని లాతూర్ జిల్లాకి చెందిన 76 ఏళ్ల అంబదాస్ పవార్ వ్యవసాయం చేయడానికి ఎద్దులు లేకపోవడంతో తన భార్యతో కలిసి పొలం దున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది చూసిన సోనూ సూద్ చలించిపోయాడు. వారికి వ్యవసాయం చేయడానికి ఎద్దులను కొనిస్తానని ఎక్స్ వేదికగా పోస్టు పెట్టాడు. ఆ విషయం తెలిసిన ఆ వృద్ధ దంపతులు ఫుల్ ఖుషి అవుతున్నారు. సోనూ సూద్ పోస్టు చూసిన నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. హ్యాట్సాఫ్ రియల్ హీరో అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.